రాష్ట్ర ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో అట్లు పూర్తిగా ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధానంగా రేపటి నుంచి ఏడు వేల పంతొమ్మిది వందల పదిహేడు కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నట్లు ప్రకటన అటువంటిది ఈరోజు ప్రభుత్వం చేసింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. విద్యుత్ ఛార్జీలు పెరిగితే కరెంటు వల్ల తయారయ్యేటువంటి ప్రతి వస్తువు ఈరోజు ప్రజల మీద భారాలంటువంటి పడతాయి, ధరలు విపరీతంగా పెరుగుతాయి. అందుకని అధికారంలో రాకముందు కూటమి ప్రభుత్వం ఎటువంటి విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పేసి ప్రజలకు బా హామీ ఇచ్చింది. అదే దీనికి తోడు రెండోది సూపర్ సిక్స్ పథకాలు అటువంటి మేము స్పష్టంగా అమలు చేస్తాం అని చెప్పేసి సూపర్ సిక్స్ పథకాల హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు వేసి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టడం దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. రెండోది స్మార్ట్ మీటర్లు ఈరోజు తీసుకొచ్చింది ప్రభుత్వం. అదానీ కంపెనీకి చెందినటువంటి స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ప్రజల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. స్మార్ట్ మీటర్ బిగిస్తే గతంలో ఏదైతే సెల్ ఫోను అదే టీవీ డిష్ ఏదైతే ఉందో ఆ విధంగా రీఛార్జ్ చేసుకునే విధంగా ప్రభుత్వం ఈరోజు స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి చేస్తుంది. దీనివల్ల పేద మధ్యతరగతి ప్రజానీకం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడి పరిస్థితి ఈరోజు కనపడుతుంది. దళితులు గిరిజనులకి ఉచిత కరెంట్ అటువంటిది రాను రాను పూర్తిగా పోతుంది. ఇప్పుడు బిగించినటువంటి మీటర్ ఏదైతే ఉందో దాదాపు పదిహేను వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఆ మీటర్ ఖరీదు. దీన్ని కరెంటు బిల్లుతోని లబ్ధిదారులు రాను రాను ఆ డబ్బులు కట్టవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని స్మార్ట్ మీటర్లు కూడా పూర్తిగా ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మూడోది, ఈరోజు మేము విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పినటువంటి ప్రభుత్వం మద్యం ధరలు అటువంటి పెంచాం, తగ్గించాం కాబట్టి మద్యం ధరలు మేము పండగ చేసుకుంటామని చెప్పేసి చెప్తుంది. మద్యం ధరలు తగ్గించినటువంటి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు ఏ విధంగా పెంచుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే కరెంటు ఛార్జీలు తగ్గించలేనటువంటి ప్రభుత్వం ఈరోజు మద్యం రేట్లు తగ్గించి తాగుబోతులు మరింత రోడ్డు మీద తీసుకొచ్చి మరింత తాగి పడిపోయే విధంగా ఈ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. అందుకని మద్యం రేట్లు తగ్గించడం కాదు, ఒక్క రూపాయి కరెంటు ఛార్జీ తగ్గించండి అని మేము అడుగుతాం. తొంభై రెండు పైసలు యూనిట్కి ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచితే ప్రజలు ఏ విధంగా బతుకుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని దీంతో పాటు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి. ఆయిల్ రేటు పెరిగింది, అదేవిధంగా పప్పు ఉప్పు విపరీతమైన రేట్లు పెరిగిపోయి, వెల్లుల్లి ధర ఇప్పుడు ఐదు వందల రూపాయలు కేజీ ఉందనంటే ప్రజలు ఏ విధంగా బతుకుతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇటువంటి భారాలు ప్రజల మీద వేసి ఈరోజు సొమ్ము చేసుకున్నటువంటి ప్రభుత్వం, ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి పాలక వర్గాలు ప్రజల్ని ఈ విధంగా పీడించుకు తింటా ఉన్నాయి. రైతులు పండించిన పంటకి ఈరోజు మద్దతు ధర ఇవ్వట్లేదు, కూలీకి ఒక రూపాయి కూలి పెంచినటువంటి పరిస్థితి లేదు. కానీ ధరలు అటువంటివి ఈరోజు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అందుకని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, సామాన్య మధ్యతరగతి ప్రజానీకం, ఉద్యోగ ఉపాధ్యాయులు తీవ్రమైనటువంటి నష్టం కలిగేటువంటి విద్యుత్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో ఆ విద్యుత్ ఛార్జీల్ని పూర్తిగా రద్దు చేయాలి. విద్యుత్ ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్మార్ట్ మీటర్లు ఎలక్షన్ ముందు లోకేష్ చెప్పారు, పాదయాత్ర యువకాలం పాదయాత్రకు వచ్చి స్మార్ట్ మీటర్ ఎక్కడైనా బిగిస్తే దీన్ని వ్యతిరేకించండి, దీన్ని పగలగొట్టండి అని చెప్పాడు. ఇప్పుడేమో స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉంటే కళ్ళు అప్పగించుకొని చూస్తుంటారు. కాబట్టి వెంటనే ఈ స్మార్ట్ మీటర్లు అటువంటి పూర్తిగా రద్దు చేయాలి. ఇప్పుడు పెంచుతున్నటువంటి ఏడు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు రూపాయలు ఏదైతే ఉన్నాయో అట్లా పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.